అక్క నీ పేరక్క?
నమస్తే, నా పేరు సంతోష.
ఇక్కడ మూడు పార్టీల నుంచి ఒక్కొక్కరు నుంచున్నారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నేనైతే ఈటల రాజేందర్ గెలుస్తా అనుకుంటున్నా.
అంత గట్టి నమ్మకమైంది ఈటెల రాజేందర్ గెలుస్తారంటున్నావు.
ఎందుకంటే ఇంతకుముందు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆయన మాకు సంబంధించి ఏమీ లేదు. కాకపోతే మాకు వచ్చింది పెన్షను. మాకు పెళ్ళయి 6 years అవుతుంది. మేము 4000 రెంట్ కట్టుకుంటా, తర్వాత డబల్ బెడ్రూమ్ అన్న మరి అప్లై చేసినాం, మాకు అలాంటిది ఏమీ లేదు. మేము ఇక్కడ వచ్చి రెంటుకుంటున్నాము, 4000 రెంటు కట్టుకుంటా మేము. మాకు ఓన్లీ పింఛన్ వస్తుంది. ఇంతకుముందు కూడా మేము పెళ్ళైనప్పటి నుండి కూడా మాకు రేషన్ కార్డు అని వేస్తాము అని అన్నారు, అయితే అది కూడా లేదు. అసలు మేము బియ్యం ఒక నాకు నా భర్త కూడా ఇలాగే కిందనే నడుస్తాడు సేమ్. మేము 4000 రెంటు కట్టుకుంటే 4000తో బతుకుతున్నాం. అంటే మేము ఎలా బతుకుతున్నామో మాకే తెలుసు. అది అది
ఇద్దరికి కలిపి 4000 వస్తాయి అక్క.
అంటే ఒకరికొకరికి, ఒకరేమో రూమ్ రెంట్ 4000 పోతుంది, ఒకరు 4000తో ఒకరి 4000 ఉంటాయి కదా, అది 4000తో మేము సంవత్సరము అంటే నెల మొత్తం బతకాలి.
అక్క మీరు పుట్టుకతోనే ఇలా ఉన్నారా? అసలు ఏం జరిగింది మధ్యలో?
మధ్యలో అంటే నాకు జ్వరం వస్తే మా అమ్మ ఇంజక్షన్ ఇప్పించిందంట, అలా పడిపోయింది సంవత్సరం అప్పుడు.
మరి మీ హస్బెండ్?
మా హస్బెండ్కి ఉంటుంటేనే ఒక 5 years 6 years అయిన తర్వాత ఉంటుంటేనే నరాల వీక్నెస్, ఆయన కూడా ఇలాగే నాలాగానే ఉంటాడు.
ఓన్లీ మీరు పింఛన్తో బతుకుతున్నారు?
ఓన్లీ పింఛన్తోనే బతుకుతున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీకు ఎలాంటి హామీలు ఇవ్వలేదు?
ఏంటి అంటే ఇక ఆయన వచ్చిన ఏ రోజులకే అది చేస్తాము ఇది చేస్తాము ఇది చేస్తాము అన్నారు. వచ్చి 5 నెలలు అయింది, ఇంతవరకు ఏమీ లేదు. తర్వాత మీరు ఏమంటున్నారంటే మేడం, ఇప్పుడు మీకు ఓన్లీ రేషన్ కార్డు ఉంటేనే అన్ని అర్హతలు అంటున్నారు. మాకు మొత్తానికి రేషన్ కార్డు లేదు. లేదు అంటే ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళే ఓట్లు వేయాలా? నేను ఒకటి అంటే నా మనసులో ఉన్నది అడుగుతున్నా, మీరేమనుకో అంటే ఓన్లీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళే ఓటు వేయాలా? రేషన్ కార్డు ఉన్న వాళ్ళే అన్నిటికీ అర్హత అంటే మరి వీళ్ళని మా లాంటి వాళ్ళని ఎందుకు అడగొద్దు కదా ఓట్లు వేయండి, మాకేయండి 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 అని అంటారు. అలాంటప్పుడు మాకు కూడా రేషన్ కార్డు లేదు, అలా ఏంది కంట్రోల్ నుండి బియ్యం రావు, ఏమీ రావు. ఓన్లీ 4000 రెంట్ కట్టి 4000 వచ్చే మా ఆయనకు వచ్చే రెంట్ పింఛన్తోనే రెంట్ కడతాము, నాకు వచ్చే పింఛన్తోనే మేము బతుకుతున్నాము. అంటే మాకు ఇంతవరకు ఏమీ లేదు. అది మేము 4000తో బతుకుతున్నామంటే ఓ పూట తింటున్నామా ఉంటున్నామా అని కాదు. కాకపోతే మేమేమనుకుంటున్నామంటే నా ఒక్కదాని గురించే కాదు, అందరి గురించి. అంటే లేనోళ్ళకు లేనోళ్ళకు చూసి ఇస్తే బాగుంటుంది. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మేడం, ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకే జరుగుతున్నాయి పథకాలు. మీరు అన్నా సరే, మీరు ఏమనుకున్నా సరే, అంటే నేనైతే చదువుకోలేదు, ఏలు ముద్రనే నేను వచ్చే నా మనసులో ఉండే మాట చెప్తున్నా. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకే ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లే ఇస్తున్నాడు, పింఛన్ ఇట్లా వచ్చిన వాళ్ళకే వస్తూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. అదే లేని వాళ్ళకు మాత్రం ఏమి, వాళ్ళు ఎప్పటి వరకున్నా అక్కడనే ఉంటున్నారు. ఉన్న వాళ్ళే ఇక్కడ ముందుకు వస్తున్నారు, వాళ్ళు మాత్రం లోపలికే పోతున్నారు. కానీ మేమేమనుకుంటున్నామంటే అందరి గురించి మాట్లాడుతున్నాం, లేని వాళ్ళని చూసి ఇప్పుడు వచ్చి ఏ ప్రభుత్వం వచ్చినా లేని వాళ్ళని చూసి ఇస్తే బాగుంటుంది. అంటే ఇంకా మేము ఇలా ఉన్నాం, మాకన్నా ఇంకా హీనంగా ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళు కూడా దాన్ని వాళ్ళు కూడా బతకాలనుకుంటారు కదా అందరు. మేము కూడా అది వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా కొన్ని కోరికలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా అలా ఉండాలని ఈ ప్రభుత్వం అనేది చూసి కొంచెం చూసి చేస్తే బాగుంటుందని నేను ఒక్కటే కోరుకుంటున్నాను.
మరి మల్కాజ్గిరి తరపున ఎవరు వస్తారని ఎవరికి ఓటేస్తారు?
అంటే ఇక అది మేమైతే ఇప్పటికాడికైతే ఇప్పుడు ఈయన ఎవడు ఆహా కాదు, రేవంత్ రెడ్డి వచ్చిన తెల్లారి అది ఇది అన్నాడు. కాకపోతే మేము కూడా ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి ఇలా చేసిండు కదా 5 నెలల తర్వాత, ఇప్పుడు వీళ్ళు వస్తే ఏం చేస్తారా అని కొంచెం మాది అంటే ఇంకో ఏమన్నా ఎక్కువ అంటే మా మీద చూపిస్తారేమో ప్రేమ, ఈయనను ఒకసారి చూపిస్తే మేము గెలిపిస్తే మాకేం చేస్తాడో ఇంకా 5 సంవత్సరాల వరకు అని మేము అనుకుంటున్నాం.
అయితే మీ ఓటు ఎవరికి మరి?
ఇంకా అంటే ఇక మేము చెప్పలేం కదా మేడం, అంటే అది మేము బయటికి చెప్పొద్దు కదా, అది మా మనసులో ఉండాలి కానీ మేము చెప్పొద్దు కదా. అది
ఇక్కడ ఎవరికి ఓట్లు ఎక్కువ వస్తాయి అనుకుంటారు మరి?
ఇప్పటికాడికైతే నేనైతే బీజేపీ వస్తుంది అనుకుంటున్నా.
ఇంకెందుకు నీ ఓటు కూడా దానికి.
ఇంక అంతే, ఎందుకంటే ఆయన 5 నెలల నుండి చేసేది మేము చూస్తున్నాం కదా. అంటే మేము పెడతాం తినండి, పెడతాం తినండి అని రోజు రోజుకు చెప్తా ఉన్నాడు, కానీ అది పెట్టలే, మేము తినేలేదు. అందుకని మనసులో కూడా అలా అనిపిస్తుంది.